ప్రజల తీర్పును అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఈ మనిషి నిజంగా మనిషేనా అని అడుగుతా ఉన్నా. తాను గెలిస్తే ఏమో అన్ని బాగున్నట్టే, తాను ఓడిపోతే మాత్రం ప్రజలు ఓటేయలేదు అనే మాట ఒప్పుకోకుండా ఈవీఎంల మీద నెపాన్ని నెట్టడం. ఈయన బుద్ధే బుద్ధి. ఈ 5 ఏళ్ళు చూస్తే ఈయన బుద్ధి అయ్యేది. గెలిస్తే సింధుకు నేనే బ్యాడ్మింటన్ నేర్పించిన, బిల్ గేట్స్ కంప్యూటర్ ఎలా నొక్కాలో నేనే నేర్పించిన, సెల్ ఫోన్ నేనే కనిపెట్టా,
స్ట్రీట్ లైట్ వెళ్ళకపోతే కనపడుతుంది. స్ట్రీట్ లైట్ వెళ్ళకపోతే ఆయనకు కనపడుతుంది. ఎక్కడ
ఎక్కడన్నా కానీ స్ట్రీట్ లైట్ వెలగకపోతే నా కంప్యూటర్లో నాకు కనిపిస్తుంది. ఇవన్నీ
బోర్డు కనపడుతుంది.
ఓడిపోతే సింధు కోచ్ తప్పు, నా computer correct, Bill Gates button నొక్కడం కరెక్ట్గా నొక్కల, ఇవన్నీ మాట్లాడతాడు. ఇదే జరుగుతూ ఉంది. ప్రజలు చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల పరిపాలన చూశారు, ఆయన చేసిన మోసాలను చూశారు, ఆయన చేసిన అన్యాయాలను చూశారు, ఆయన చేసిన అధర్మ పరిపాలన చూసినారు. చూసిన తర్వాత ప్రజలు ఈ 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనతో ప్రజలు విసిగెక్కిపోయి ఇక వద్దు బాబు చంద్రబాబు నాయుడు నీ పరిపాలన, బాయ్ బాయ్ బాబు అని చెప్పి ప్రజలు పూర్తిగా డిసైడ్ చేసుకుని చంద్రబాబు నాయుడుకు బాయ్ బాయ్ బాబు చెప్పినారు.
ఎవరెన్ని కుట్రలు చేసినా మళ్ళీ మీరు కోరుకున్న తెలుగుదేశం పార్టీనే మనకు అధికారంలోకి వస్తుంది. పాపం మన సినిమాటోగ్రఫీ అయితే కనుక సోదరి రోజా గారికి అని చెప్పని ఇలా రకరకాలుగా, అంటే వాళ్ళకి అసలు ఇంకా గెలుపే లేదు. ప్రజలు ఏప్రిల్ 11వ తేదీన ఎవరి వైపు ప్రజలు నిలబడ్డారు, ఎవరిని గెలిపించబోతున్నారు అని చెప్పని ఆ రిజల్ట్స్ వచ్చేంత వరకు కూడా ఆగలేక పోర్ట్ఫోలియోలు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే నేమ్ బోర్డు కూడా ఆయన అప్పుడే ప్రింట్ చేయించేసుకున్నారు. వీళ్ళేమో పోర్ట్ఫోలియోని పనిచేసుకుంటున్నారు, సెక్రటరీ లాగా ఎవరు ఉండాలి అనేసి. నిజంగా రాష్ట్ర ప్రజలంతా వీటిని గమనిస్తూ ఉన్నారు. ఏమవుతోంది వీళ్ళకి మరీ ఇంత పదవి పైన వ్యామోహం ఉన్న వాళ్ళు నిజంగా ప్రజలకి సేవ చేద్దామనే ఆలోచన వాళ్ళకి ఏ కోశానైనా ఉందా? ఒక 1% అయినా మనకు ఉందా? లేదు, అధికారంలోకి రావాలి, మళ్ళీ లక్షల కోట్లు అప్పనంగా ప్రజల సొమ్ము దోచుకోవాలి అని చెప్పని ఇప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని నానా రకాలుగా, అంటే వారి పైన ఇదొక శాపంలాగా తయారైపోయింది వైసీపీ పార్టీని రాష్ట్ర ప్రజలందరూ చీదరించుకునే విధంగా ఈ రోజు ఎలక్షన్స్ తర్వాత కూడా వాళ్ళు చేస్తున్నారు. దాడులు చేయిస్తారు మహిళల పైన, అధికారుల పైన దాడులు చేయిస్తారు, లేకపోతే పార్టీ కార్యకర్తల పైన, తెలుగుదేశం కార్యకర్తల పైన కూడా దాడులు చేయిస్తూ ఉంటారు. ఇంకా ఇలా రకరకాలుగా మీరు చెయ్యని అక్రమం అంటూ ఏమైనా ఉందా? ఎందుకంటే ప్రజలే దేవుళ్ళు అని చెప్పని నమ్మే, తూచా తప్పకుండా నమ్మేది తెలుగుదేశం పార్టీ అని ప్రజలందరికీ తెలుసు. మీ దుకాణం కూడా బంద్ అయ్యే రోజు దగ్గరలోనే ఉందని బొత్స గారు కూడా తెలుసుకుంటే బాగుంటుంది వైసీపీ నేతలందరూ. ఇక ఇక్కడ మంగళగిరి అభ్యర్థి ఆయన చెప్తూ ఉంటారు, లోకేష్ గారి గెలుపు కోసమే చంద్రబాబు గారు కష్టపడుతున్నారు, కోట్లు ఖర్చు పెడుతున్నారు అని చెప్పని ఆయన చెప్తూ ఉన్నారు. మరేంటి రాష్ట్ర ప్రజలంతా వేరేలాగా అనుకుంటున్నారు? మేము నమ్మి ఓటు వేశాం కాబట్టి 5 సంవత్సరాల పాటు మమ్మల్ని మా సమస్యల్ని పట్టించుకొని ప్రజల్ని దేవుళ్ళలాగా భావించి మాకు సేవ చేసిన చంద్రబాబు గారిని మళ్ళీ అధికారంలో కట్టబెట్టాలని కదా మేము కూడా ఎండనక వాననక ఆ రోజు రాత్రనక పగలనక చూడకుండా ఓటింగ్ రోజు, పోలింగ్ రోజు అలా అర్ధరాత్రులు కూడా నించొని మేము తెలుగుదేశం పార్టీకి కదా ఓటు వేసింది, వీళ్ళంటి ఇలా మాట్లాడుకుంటున్నారని రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. మీరు గమనించుకోవాలండి వైసీపీ నేతలు. ఇక దేశం సంగతికి వస్తే మన పబ్లిసిటీ ప్రధానమంత్రి, ఎలక్షన్ ప్రధానమంత్రి గారు ఆయన చెప్పా ముందు నుంచి రాజకీయాల్లో కనుక ఆస్కార్ లాంటి అవార్డులు అయినా ప్రవేశపెడితే ఖచ్చితంగా మొదటి అవార్డు చక్కగా నరేంద్ర మోడీ గారికి వెళ్తుంది. ఎందుకనంటే ఎలక్షన్ ఫేజ్ 1 లోనేమో దేశభక్తి అని చెప్పని, దేశభక్తిని రెచ్చగొట్టాలి అని చెప్పని సైనికుల ప్రాణత్యాగాలను కూడా ఆయన రాజకీయం కోసం వాడుకున్నటువంటి దుర్మార్గమైన వ్యక్తి ఎవరున్నారంటే అది నరేంద్ర మోడీ గారు అని చెప్పని చెప్పొచ్చు. అది ఫెయిల్ అయిపోయింది. ఆ తర్వాత ఫేజ్ 2కి వచ్చేటప్పటికి మతం గురించి ఇప్పుడు మతాన్ని రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటారు, ప్రజలు కూడా దాన్ని నమ్మే పరిస్థితులు లేరని ఆయనకు అర్థమైపోయింది. ఫేజ్ 3కి వచ్చి ఇప్పుడు కులం గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఏదో బీసీ కులానికి చెందిన వ్యక్తిని అని చెప్పని మోడీ గారు ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే దేశంలో భారతదేశం అంటే నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ అంటే భారతదేశం. నరేంద్ర మోడీ గారు ఏది చేస్తే అదే దేశం చేసినట్టు బీజేపీని కానీ మోడీ గారిని కానీ విమర్శిస్తే వాళ్ళంతా దేశద్రోహులు. అలాంటి ముద్రని వాళ్ళకు వాళ్ళే వేసుకొని ఈ దేశంలో నిజంగా ఉన్న ప్రజలందరినీ ఎంత రాక్షసంగా పరిపాలన ఈ 5 సంవత్సరాలు సాగించి వారిని అన్ని విధాలా కూడా ప్రజలందరికీ అన్యాయం చేయడమే కాకుండా ఇప్పుడు మళ్ళీ ఇలా ఒక్కొక్క ఫేస్ కి ఇంకా కూడా చాలా ఫేసెస్ ఉన్నాయి. మరి రాబోయే ఎలక్షన్ల ఫేస్ లో ఇంకా ఎన్ని డ్రామాలు వేస్తారో బీజేపీ వాళ్ళు, నరేంద్ర మోడీ గారు, మనమంతా వేచి చూడాల్సి ఉంటుంది. కానీ ప్రజలు ఎవరూ మర్చిపోలేదండి, దేశంలో ఎన్ని బాధలు పడ్డారు, మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి ఎంతటి అన్యాయం చేశారు నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ అనేది అందరికీ తెలుసు. కాబట్టే వారికి అంతకుముందు జరిగిన మిగతా రాష్ట్రాల్లో జరిగిన ఎలక్షన్స్ లో కానీ ఇప్పుడు కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతీయ జనతా పార్టీకి తగిన బుద్ధే చెప్పారు. ప్రజలందరూ కూడా తగిన బుద్ధి చెప్తూనే ఉంటారు.
నరేంద్ర మోడీ గారు ఫెయిల్ అయ్యి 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 ఆయన వేసిన ప్లాన్లన్నింటిలో ఇప్పుడు ఫేడ్ అవుట్ అయిపోయే పరిస్థితికి వచ్చారు వాళ్ళు. దయచేసి ఇప్పటికి ఎలక్షన్స్ అయిపోయిన రాష్ట్రంలో ఇప్పుడు ప్రజల సమస్యలు, ఇప్పుడు రాబోతున్న సమస్యలు ఉన్న వాటిని మళ్ళీ సమీక్షలంటూ చేస్తూ అహర్నిశలు రాష్ట్ర ప్రజల కోసం అని చెప్పని కష్టపడుతూ ఈ రోజు మనం చూసాము నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు ఆయన చేసుకుని మళ్ళీ కూడా మధ్యాహ్నం నుంచి నేను ప్రజలకు వెళ్ళి నేను సేవ చేస్తాను అని చెప్పని ఈ రోజు సాయంత్రం బ్లడ్ బ్యాంక్ ని కూడా ఆయన ఓపెన్ చేయబోతున్నారు. అంటే పండుగలు, పబ్బాలు, పుట్టినరోజులు, అసలు ఎలాంటి వేడుకలు కూడా ఆయన పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ప్రజల కోసమనే 70 సంవత్సరాల వయసులో కూడా కష్టపడుతున్న వ్యక్తి పైన ఇలాంటి ఆరోపణలు చేస్తూ మీరు ఎలాగైనా సరే వైసీపీ వాళ్ళ అధికారంలోకి రావాలని పగటి కలలు కంటూ ఉన్నారు. మీ పగటి కలల్ని పగటి కలల్లాగానే ఉంచేస్తారు జనాలు, అది గుర్తు పెట్టుకోండి. మీరు ఇప్పటికీ అధికారులను ఉపయోగించారు, మీ ఇష్టానికి ఎలక్షన్ కమిషన్ ని కూడా తప్పుదోవ పట్టిస్తూ వారిని కూడా మరి ఏం చేస్తున్నారో తెలియదు. ఏదైనా అంటే ఎన్నికల కోడ్ అంటారు. కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రికే ఎలక్షన్ కోడ్ ఉంటుంది అనుకుంటా. రెండు రెండు రాజ్యాంగాలు రాస్తూ వీళ్ళు ఈ దేశంలో అసలు దేశ వ్యవస్థలో ఉన్న ప్రపంచంలో ఉన్న మిగతా దేశాలన్నీ అందరూ కూడా ఈరోజు భారతదేశంలో అసలు ప్రజాస్వామ్యం ఉందా లేకపోతే గనక ఏం జరుగుతుంది, భారతదేశంలో ఉన్న వ్యవస్థలన్నింటినీ కూడా ఇలా కలుషితం చేసేసిన వాళ్ళు ఎవరు అని చెప్పని ప్రపంచ దేశాలు కూడా మాట్లాడుకునే పరిస్థితికి వచ్చారు. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిని చూసి ప్రజలు సంతోషంగా ఉన్నారు. మరొకసారి తెలుగుదేశం పార్టీలో మేము గెలిపించుకుంటామని ప్రజల తీర్పు కూడా ఇచ్చేశారు. ఈ లోపు మే 23 లోపు ఇంతటి అరాచకాలు చేస్తున్న మీరు, మిమ్మల్ని మళ్ళీ ప్రజలు కూడా జీవితం మొత్తం చరిత్రలో గుర్తుపెట్టుకుంటారు. తెలుగుదేశం పార్టీని కానీ చంద్రబాబు గారిని కానీ లేదు అనంటే ఈ తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నులా నిలుస్తూ అభివృద్ధి మంత్రాన్ని కోరుకుంటున్న రాష్ట్ర ప్రజల జోలికి వచ్చి వారి జీవితాలతో మటుకు ఆడుకుంటాము అనంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి బిడ్డ, ప్రతి ఆడపడుచు కూడా ఖబర్దార్ వైసీపీ, ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, మరి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు మీరు ఈ రాష్ట్రం పైన దేశం పైన చేస్తున్న కుట్రలన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. తొందరలోనే మీకు రాజకీయ మీ భవిష్యత్ ఎలా ఉండబోతుందన్నది కూడా ప్రజలే మీకు తీర్పునిస్తారు. ఈ లోపు మటుకు మా రాష్ట్రాన్ని ఇలా వదిలేయండి. ఈ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ద్రోహులారా, దయచేసి మీ కాంట్రాక్ట్ మొన్న ఏప్రిల్ 11వ తేదీతో అయిపోయింది. ఇంకా మీరు వెళ్ళి మీ మీ వ్యాపారాలు చేసుకోవచ్చు, మీ దొంగ పనులు చేసుకోవచ్చు, మీరు ఏదైనా చెయ్యండి, ఈ రాష్ట్రాన్ని మటుకు వదిలిపెట్టండి అని ఈ రాష్ట్ర ప్రజలందరూ మీకు రెండు చేతులు ఎత్తి మొక్కుతున్నారు. దయచేసి రాజకీయాలు భ్రష్టు పట్టించింది చాలు, అని కూడా చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, రాష్ట్ర ప్రజలారా, మీరు వేసిన ఓటు, మీరు ఉపయోగించిన ఆయుధం ఏదైతే ఉందో ఓటు అనే ఆయుధాన్ని ఖచ్చితంగా ఎవరెన్ని కుట్రలు చేసినా మళ్ళీ మీరు కోరుకున్న తెలుగుదేశం పార్టీనే మనకి అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇచ్చిన మాటలు, హామీలన్నింటినీ కూడా నెరవేర్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకొని వెళ్తారని తెలియచేస్తూ ధన్యవాదాలు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.